మీ శరీర భాగాలను జాగ్రత్తగా చూసుకోండి. ఒకటి, మీరు ఉదయం అల్పాహారం లేనప్పుడు పొట్ట గాయపడుతుంది. రెండు, మీరు ఇరవై నాలుగు గంటల్లో పది గ్లాసుల నీరు కూడా తాగనప్పుడు కిడ్నీలు గాయపడతాయి. మూడు, మీరు పదకొండు గంటల వరకు నిద్రపోకపోయినా, సూర్యోదయానికి మేల్కొనకపోయినా గాల్ బ్లాడర్ గాయపడుతుంది. నాలుగు, మీరు చల్లని మరియు పాత ఆహారాన్ని తినేటప్పుడు చిన్న ప్రేగు గాయపడుతుంది. ఐదు, మీరు ఎక్కువ వేయించిన మరియు కారంగా ఉండే ఆహారాన్ని తినేటప్పుడు పెద్ద ప్రేగులు గాయపడతాయి. ఆరు, మీరు పొగతో ఊపిరి పీల్చుకున్నప్పుడు మరియు సిగరెట్ల కలుషిత వాతావరణంలో ఉన్నప్పుడు లంగ్స్ గాయపడతాయి. ఏడు, మీరు భారీగా వేయించిన ఆహారం, జంక్ మరియు ఫాస్ట్ ఫుడ్ తినేటప్పుడు లివర్ గాయపడుతుంది. ఎనిమిది, మీరు ఎక్కువ ఉప్పు మరియు కొలెస్ట్రాల్తో మీ భోజనం తిన్నప్పుడు గుండె గాయపడుతుంది. తొమ్మిది, మీరు తీపి పదార్థాలు తినేటప్పుడు ప్యాంక్రియాస్ గాయపడుతుంది, ఎందుకంటే అవి రుచికరమైనవి. పది, మీరు చీకటిలో మొబైల్ ఫోను మరియు కంప్యూటర్ స్క్రీన్ వెలుగులో పనిచేసేటప్పుడు కళ్ళు గాయపడతాయి. పదకొండు, మీరు ప్రతికూల ఆలోచనలను ఆలోచించడం ప్రారంభించినప్పుడు మెదడు గాయపడుతుంది. ఈ భాగాలన్నీ మార్కెట్లో అందుబాటులో లేవు. కాబట్టి జాగ్రత్త వహించండి మరియు మీ శరీర భాగాలను ఆరోగ్యంగా ఉంచండి. నీ దేహం దేవుని ఆలయం. ఒక్కరోజు లంగ్స్ చేసే పని వెంటిలేటర్ చేస్తే పాతిక వేలు, కిడ్నీస్ చేసే పని డయాలసిస్ చేస్తే పదివేలు.
హార్ట్ లంగ్స్ మిషన్ అయితే రోజుకు లక్షల్లో. ఇంకా బ్రెయిన్కి సబ్స్టిట్యూట్ రాలేదు, వస్తే కోట్లలో. అంటే మెడికల్ పరిభాషలో రోజుకు కొన్ని లక్షల విలువైన పని మన శరీరం చేస్తుంది. దేవుడికి కృతజ్ఞతలు చెప్పటానికి ఇంతకంటే బలమైన కారణం కావాలా? శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి వేరే వేరే ఉదాహరణలు కావాలా? ఈగల్ హెల్త్. మీ శరీర భాగాలను జాగ్రత్తగా చూసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.